ఎలా చూస్తున్నారంటే బీజేపీతో ఇప్పుడు అలయన్స్ కొత్తగా తెర మీదకి రావడం వల్ల జనసేనకి నష్టం కలగదంటారా సీట్ల విషయంలో? ముఖ్యంగా ఒక టైంలో ముప్పై ఐదు నుంచి నలభై స్థానాల వరకు పోటీ చేసే ఛాన్స్ ఉంది అని మీరే ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పింది నేను విన్నాను.
ఎందుకంటే
ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? ఒకవేళ బీజేపీ జాయిన్ అయితే బీజేపీకి ఇచ్చే సీట్లు జనసేన కోత పడదంటారా?
అనే ఉంది, తప్పే, దాంట్లో కూడా తప్పేం లేదు. ఎక్కడైతే వాళ్ళ బలంగా ఉన్నారో, ఎక్కడైతే గెలుస్తారో అక్కడే సీట్లు ఇస్తారు. అంతేగాని ఎవరినో తీసుకొచ్చి ఇక్కడ ఒక బొమ్మను నిలబెట్టేసి మీరు నెగ్గించమంటే ఎవరు చేయరండి. అలాంటి పరిస్థితి వరకు ఉన్నదేమో కానీ ఇప్పుడు లేదు.
అంటే మరి బీజేపీలో దాదాపు పన్నెండు సీట్లు పదిహేను సీట్లు అడుగుతున్నారు.
వాళ్ళు బలంగా వాళ్ళ బలంగా ఉన్న చోట అంతే తప్ప బీజేపీ వచ్చినంత మాత్రాన మాకు సీట్లు తగ్గుతాయనో మాకు నష్టం జరుగుతుందని నేను ఎప్పుడు ఊహించుకోలేదు.
అన్ని అన్ని ఓకే.
అలాంటి ఆలోచన కూడా నాకు లేదు, రాదు కూడా. బీజేపీ ఎక్కడికి వాళ్ళు గెలవగల సత్తా ఉన్న చోట వాళ్ళు ఏం అడిగితే వాళ్ళు సీట్లు ఇస్తారు. అది వాళ్ళకి విత్ సర్వేలు పెట్టి ఇస్తారు. ఏ పార్టీకి ఇచ్చినా వాళ్ళు జనసేన పార్టీకి ఇచ్చారంటే సీటు సర్వే మీద ఇస్తారండి. సర్వే లేకుండా ఏ సీటు ఇవ్వరు. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఓటమి లేకపోతే ఏ పార్టీకి మనుగడ లేకుండా చేస్తాడనే ఆలోచనలు అన్ని పార్టీలు ఉన్నాయి.
ఎస్.
అది మేము ఓపెన్గా ఒప్పుకోవాలి దానికి. అదే పరిస్థితి తెలుగుదేశం నెగ్గితే వైసీపీ కూడా ఉండదనేది జనానికి తెలుసు. కాబట్టి ఎలా జరుగుతుందండి ఎలక్షన్? హోరాహోరీగా ఉంటుంది.
హోరాహోరీగానే ఉంటుంది. అంటే నవరత్నాల పథకాల ద్వారా ప్రతి ఇంటికి డబ్బు అందుతుంది కదా, ఈ విషయంలో మీ కూటమికి ఇబ్బందికరమైన పరిస్థితి ఏమి ఏర్పడదు అనుకుంటారా?
నవరత్నాలు అనేది నామినల్గా డబ్బులు ఇచ్చి కోట్లాది రూపాయలని దోచుకుంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేది నేను ఒక లక్ష సార్లు చెప్పాను ఇప్పటికి. ఆ పనులు మీ పేర్లు పెట్టి మీరు ఇచ్చుకుంటున్నారు. కానీ అన్నిట్లో ఒకటే మందు, మీరు కరెంటు బిల్లు పెంచుకుంటూ వెళ్ళారు. నవరత్నాలు మీరు ఇస్తే సంవత్సరానికి పెన్షన్లు కానీ, పెన్షన్లు ఇస్తే ఒక వ్యక్తికి ఒక కుటుంబానికి మూడు వేలు అండి, ముప్పై ఆరు వేలు సంవత్సరానికి, అది కూడా ఈ నెల నుంచి.
ట్యాక్సీలు ఏవి ఒకటి పెంచాలి.
ఈ దీంట్లో మీరు కరెంటు బిల్లు ఎంత పెరిగింది, నిత్యావసర వస్తువులు ఎంత పెరిగినాయి, గ్యాస్ సిలిండర్ మీద రేట్ ఎంత పెంచారు, డీజిల్ ఆయిల్ పెట్రోలు అన్ని స్టేట్ల కంటే ఎక్కువ అమ్ముతూ ఉన్నారు. మరి అలాగని ఓ పక్కన రాష్ట్రాలని అప్పులని దాంట్లో నెక్కారు. లక్ష అరవై వేల కోట్ల నుంచి పదకొండు లక్షల కోట్ల దాకా తీసుకెళ్లారు. కానీ మీరు చేసిన అప్పు
అంటే జ జనంలో ఈ చైతన్యం ఉందంటారా? జనంలో ఇంతలా అంటే మాకు వేరే విధంగా డబ్బులు పోతున్నాయనే చైతన్యం ఉందనుకుంటున్నారా? ఎక్కువ మంది ఏం చెప్తున్నారంటే మాకు ఆ పథకం వస్తుంది, ఈ పథకం వస్తుంది, కులం మతం ప్రాంతం ఏది చూడకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మేము చాలా వరకు లబ్ధి పొందుతున్నాం అని చెప్తున్నారు. మరి అది పోనీ సరే మీ యాంగిల్లో చూసుకున్న ఓటు బ్యాంక్ రాజకీయం చేశారని అనుకుందాం, మరి ఆ రకంగా చూసినా కూడా మీకు ఇబ్బంది కలగదంటారా ఈ నవరత్నాల ద్వారా?
డెఫినెట్గా కింద స్థాయిలో కూడా వెళ్ళేటువంటి ప్రచారం కాదు, ప్రజలకే అర్థమైంది. ఇది వాళ్ళే చెప్తున్నారు. మిడిల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో మీరు ఇంటర్వ్యూ తీసుకున్నా కూడా నేను చూస్తున్నాను, అదానోళ్ళు తీసుకున్నా ఉన్నాయి వేరే కూడా. ఎవరు ఇస్తున్నారు బాబు, మా డబ్బులే కదా మాకు ఇస్తున్నారు, కరెంటు బిల్లు మూడు వందలు వచ్చి.
ఉంది, అది ఉంది, ఇది ఉంది, కానీ మెజారిటీ శాతం మాత్రం
మిశ్రమ శాతం ఉన్నప్పుడు వన్ సైడ్ మన వాళ్ళు తీసుకుంటాం. మిశ్రమమైన తీర్పు, ప్రజల్లో మిశ్రమమైన తీర్పు ఉంది పథకాల పట్ల. మీరు నిజంగా పథకాలకు కనుక బానిసలు అయిపోయి ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు డెఫినెట్గా రెండు పార్టీలు రావు.
మళ్ళీ వైసీపీ వస్తుంది.
హ్మ్.
నేను ఖచ్చితంగా బానిస అవ్వలేదని నేను చెప్పగలను.
హ్మ్.
మీకు ఈ ఎవరైతే మిడిల్ క్లాస్ ఉన్నారో వాళ్ళందరూ రేట్ల పేరుకి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ జనానికి ఎడ్యుకేట్ అయ్యారండి.
హ్మ్.
ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ ఇదివరకు ఎడ్యుకేషన్ లేదు.
హ్మ్.
ఇందిరాగాంధీ టైంలో ఉన్నట్టుగా ఎస్సీల్లో అయ్య బాబా అమ్మ అంటే దేవత అని వాళ్ళు గుద్దుతూనే ఉన్నారు కొన్ని సంవత్సరాల పాటు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.